Hi viewers, welcome back to Sravya's kitchen and fashion. ఈరోజు సూపర్ హెల్తీ డ్రింక్తో మేము ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చి ఎనర్జీ లెవెల్స్ హైలో ఉంటుంది. ఈ జ్యూస్ తాగడం వల్ల చాలా బాగా పనిచేస్తుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు చాలా బాగా యూజ్ అవుతుంది కూడా. అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. హెయిర్ లాస్ అవుతున్న వాళ్ళు ఈ డ్రింక్ తాగడం వల్ల ఏంటంటే హెయిర్ స్ట్రాంగ్గా అవుతుంది డైలీ తాగడం వల్ల. దీని ప్రిపరేషన్ ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందైతే చూసేద్దాం. ఖర్జూరం అండి, ఇది స్వీట్నెస్ కోసం యాడ్ చేశాను. అలాగే బాదం, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్, గుమ్మడి గింజలండి. ఇవన్నీ కలిపి ఒక గుప్పుడు ఉంటే ఒక పర్సన్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. వీటిని వాటర్ వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇదిగోండి, చక్కగా మనం నానబెట్టుకుంటే ఇలా ఉంటుంది. దీన్ని 2 టైమ్స్ వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. దీంట్లో డైలీ ఏదో ఒక ఫ్రూట్ అనమాట. ఇప్పుడు బనానా అయితే తీసుకున్నాను. బనానా ప్లేస్లో సపోటా కూడా యాడ్ చేసుకోవచ్చు. డైలీ ఫ్రూట్ అయితే మార్చాలి. ప్రాసెస్ అయితే ఇదే. ఫ్రూటు ప్లస్ ఖర్జూరం తీసుకున్నాను కదండి, స్వీట్నెస్ కోసం ఖర్జూరం తీసుకున్నాను. ఇవి వేసుకుని చక్కగా మిక్సీలో బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేస్తూ స్మూతీ లాగా చక్కగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకోండి, ఇలా రెడీ అయిపోయింది. దీంట్లో అయితే నానబెట్టుకున్న చియా సీడ్స్ వేస్తున్నా అండి. చియా సీడ్స్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇంకోండి, చియా సీడ్స్ వచ్చి ఒక 1 టేబుల్ స్పూను నానబెట్టుకున్న చియా సీడ్స్ అయితే వేస్తున్నాను. మనం జ్యూస్ అంతా అయిపోయిన తర్వాత చియా సీడ్స్ మిక్స్ చేసుకోవాలండి. దీని ప్లేస్లో బనానా ప్లేస్లో సపోటా, గ్రేప్స్ ఉంటే గ్రేప్స్, అలాగే ఫ్రూట్సే కాకుండా మనం బాయిల్ చేసిన క్యారెట్ వేసుకోవచ్చు. అలా ఏదైనా వేసుకోవచ్చండి. మనం ఎక్స్ట్రాగా కొంచెం ఇంకా స్వీట్ సరిపోకపోతే కొంచెం హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ 1 టేబుల్ స్పూన్ హనీ యాడ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ గ్లాస్కి డెకరేషన్ కోసం కొద్దిగా హనీ అయితే వేసాను. దీంట్లో అయితే మనం జ్యూసర్లో ఉన్న జ్యూస్ని అయితే వేసేసుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. డైలీ జిమ్కి వెళ్ళే వాళ్ళు తాగితే మంచి ప్రోటీన్ అండి ఇదంతా కూడా. ఒక 1 గ్లాస్ జ్యూస్ తాగితే చక్కగా టైర్డ్నెస్ అంతా పోయి మంచి ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.